నమస్తే అండి నాకు జగన్మోహన్ రెడ్డిని చూసిన ప్రతిసారి ఎంత లేఖి వ్యక్తి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఎలా చేసాడో నాకు ఇవాళ అర్థం కాదండి అదొక పెద్ద ప్రశ్నగానే మిగిలిపోయింది ఇవాళ కూడా మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారు ఇంక ఎంతకాలం బతుకుతారు ఇదేనికి చివరి ఎన్నికలేమో ఏం మాట్లాడుతున్నావు అసలు ఒకసారి ఏమన్నా మాట్లాడుతున్నా వినిపిస్తుంది అండి బహుశా రామకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యం అన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు నీకు నిజంగా నీకు హండ్రెడ్ పర్సెంట్ ఇప్పించున్నా సరే అది పక్కన పెట్టేసే ఇవే చంద్రబాబు నాయుడు గారికి చివరి ఎన్నికల లేదంటే కాదా పక్కన పెట్టేస్తే ఒకవేళ నీకే చివరి ఎన్నికలైతే చెప్పలేమన్నా అలా అలాగా మూర్ఖత్వంగా పోయి మున్నర్కంగా మాట్లాడిన వ్యక్తులు చాలా మంది అర్థంతరంగానే పోయారు చాలా మంది పోయారు అలాగా మనం ప్రత్యక్షంగా కూడా చూసాం మీకు ఒక యథార్థ సంఘటన చెప్తా మాతో పాటు పనిచేసేటప్పుడు మీకు అందరికీ కూడా విజయవాడ దగ్గర ఉయ్యూరు ఐడియా ఉంది కదా ఉయ్యూరు దగ్గర లంకపల్లి అని చెప్పేసిన ఒక గ్రామం ఉంది ఆ కట్ట ఏదైతే ఉందో ఆ కట్ట వర్క్ చేసేటప్పుడు ఇప్పుడు కాదనుకోండి రాజశేఖర రెడ్డి చచ్చిపోక ముందు రెండు వేల తొమ్మిది అప్పుడే ఆ ప్రాంతంలోనే మాతో పాటు కొంతమంది పనిచేసేవారు అందులో ముఖ్యంగా ఒక్కరు కూడా ఉన్నవాడు పెద్ద వయసు కూడా ఏం కాదు అప్పటికే మా వయసు చాలా చిన్న చేసు అప్పుడు ఇంకా రాజశేఖర చచ్చిపోవాలా ఒయ్యూ లంకపల్లి రెండు పక్క పక్కనే ఉంటాయి గ్రామంలో మేము లంకపల్లిలో పని పనిచేసేటప్పుడు లంకపల్లి పని ఉండేది మాకేమో స్కూల్లో భోజనాలు ఉండేవాళ్ళు మాతో పాటు పనిచేసే ఒక వ్యక్తి వాడికి చాడి కూడా సేమ్ అని ఇలాగే బాగా మొన్నకు ఎక్కువ కాస్త వయసులో పెద్దవాళ్ళు ఎవరు కనిపించినా సరే ఇక ఇలాగే మాట్లాడేవాడు అన్న ఆయన ఎంతకాలం బతుకుంటారులే మా అయితే మా అయితే ఇంకో రెండు మూడు సంవత్సరాలు అనుకో అలాగా అని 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 చివరి ఆఖరికి మేము ఆ అక్కడ పని రాజశేఖర రెడ్డి చచ్చిపోయిన తర్వాత భయంకరమైన వర్షాలు కాబట్టి అక్కడ పని ఆపేశారు తర్వాత నెల్లూరు దగ్గర ముత్కూర్ దగ్గర నక్కలు కొట్టాం నక్కలు కొంటా ఉంటుంది అక్కడికి వచ్చాం అక్కడ అలాగే మాట్లాడి ఇప్పుడు అలా మాట్లాడకూడదురా తప్పురా అని చెప్పి ఇని ఊడికి దిక్కుమే లేదువా లేదవా చివరికి అందరూ బాగానే ఉన్నారు వీడి పేర్లు పెట్టి ఇగో వీడి పోతాడో వీడి పోతాడో అతను పోతాడు అని చెప్పిన ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా ఉన్నారు ఇప్పటికీ ఉన్నారు వీడు అప్పుడే ఎప్పుడో పోయాడు వీడు పోయి చాలా కాలం పోతున్నాయి దాదాపు రెండు వేల పదిహేను పదహారు ఆ ప్రాంతంలో అనుకుంటా ఈ అన్న కూడా ఎవడైతే ఉన్నాడు ఈడు పోయాడు అన్న మిగులు వాళ్ళు మాతో పాటు పనిచేసే వాళ్ళు లేదంటే ఈ కాస్త ఏజ్ లో పెద్దవాళ్ళు ఉంటారు చూసారా వాళ్ళు ఇవాళకి స్టిల్ ఇవాళ్ళకి బతికే ఉన్నారు అప్పుడప్పుడు కనబడుతూ ఉంటారు కాస్త పరిచయాలు ఉన్నాయి కదా అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటారు పాత స్నేహం కదన్న వయసులో మాకంటే పెద్దవాళ్ళు అయినా సరే సీనియర్లు అయినా సరే కాస్త గౌరవించుకుంటాం ఎలా ఉన్నారండి ఏంటంటే అప్పుడు ఆ కురడు ఉండి వాడికి ఎద్రం మొన్న మాట్లాడేవాడు ప్రతి ఒక్కరిని పోతాడే పోతాడని చెప్పి ఆడు రోజు యాక్సిడెంట్ లో చనిపోయాడు అని చెప్పేసి అన్నమాట అప్పుడు అర్థమైంది నాకు ఇంకెళ్ళి అలాగే రగబడిపోతారు అలా రాలిపోయిన ప్రతి ఒక్కడు ఎవడో ఒకడు ఏదో రకంగా పోతాడన్నా హండ్రెడ్ పర్సెంట్ ఒకళ్ళ చావు కోరుకున్నవాడు ఎవడో బాగుపాడాడు ఇది పక్కా అన్న హండ్రెడ్ పర్సెంట్ ఇది నిన్ను కావాలని ఉద్దేశించి అనేది అయితే అది బాగా గుర్తు పెట్టుకో ఎప్పుడు ఇదేం పోయే అర్థం కావట్లా నీ పిచ్చి తగలేట అయితే ఎవరో ఇది ఎవరన్నా కొట్టారంటావో లేదంటే ఇదే చివరి ఎన్నికలు అంటావు ఇంకెంతకాలం బతుకుతారని చెప్పేసి మాట్లాడతావు నీకు ఈ పోయే కాలం పోదా అన్న అలాంటి వాళ్ళు నిజంగా చాలా మంది నేను నా జీవితంలో కూడా చూసాను నిజీ నిజ జీవితంలో కూడా చూసాను కొంతమందిని నీకంటే ఎక్కువగా పేలిపోయినోళ్ళు వయసు రిచ్చే కనీసం పెద్దవాళ్ళకి ఆ మర్యాద కూడా ఇవ్వని వ్యక్తులు అర్ధాంతరంగానే పోయారన్నా నేను చూసాను కాబట్టి చెప్తున్నా ఆ పరిస్థితి మనం తెచ్చుకోకూడదన్న ఎప్పుడైనా చంద్రబాబు నాయుడు గారు ఆయన మాట్లాడేటప్పుడు నీ గురించి కానీ లేదంటే నీ వయసు గురించి కానీ ఎప్పుడైనా మాట్లాడేట ఈ విధంగా ఇప్పుడు నేను పక్కన పెట్టేసి నువ్వేదా భూమి మీద దిగ్గొట్టిన రాయేలాగా ఏటీ అలా అలా ఉండిపోతావా లేదుగా ఇప్పుడు నీకు ఒక యాబు వచ్చినాయిగా మా అయితే ఇంకెంతకాలం నీకున్న పెసే నీకున్నా ఉడికిపోతనానికి నీకున్న బీపీ మెంటలకే మహా అయితే ఎంతకాలం అన్నా ఇంకొక ఐదేళ్ళు ఏమో మహా అయితే ఒక ఐదు మహా లేదు ఎక్కువ కాలం బతికితే ఒక పదేళ్ళు ఏళ్ళు అనుకోకు నేను అనగా బాగుంటుందా ఎవడు ఎంతకాలం బతుకుంటాడో ఎవడికి తెలియదు ఇవాళ బ్రహ్మాండంగా గుండ్రా ఇలా ఉన్న వ్యక్తి తెల్లారితో గుడిపోటుతో పోయాడు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి అంటే మీ బాబాయ్ లాంటి గుడిపోటు కాదన్నా సాధారణంగా మనం టీవీలోనే కట్ట చూస్తూ ఉంటాం కదా బంగారం లాగా గుండ్రాయలో ఉన్న వ్యక్తి తెల్లారి గుండిపోతే పోతారు అన్న పోయేది ఉండేది మన ఇష్టం కాదు పైవాడి చేతిలో ఉంటది భగవంతుడి దయ ఎవరికి అక్కడ ఎంతకాలం బతకాలని ఉంటే అంతకాలం బతుకుతారు నువ్వు అన్నంత మాత్రం అయిపోద్దా మీ నాన్నగారు కూడా అలాగే పాపం ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఆడిపోతే బాగుండు ఈడిపోతే బాగుండు ఆడిపోతే నేను ముఖ్యమంత్రి అవుతుందని చెప్పేసాను అలా అన్న వాళ్ళందరూ అందరూ వాళ్ళకి ఉన్నారంట అప్పుడు కొంతమంది పోయారు కానీ కొంతమంది ఉన్నారు అంటే వాళ్ళు పోయిన వాళ్ళు కూడా వయసు అయిపోయిన తర్వాత పోయారన్న మీ నాన్నగారు అలా కోరుకున్న వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారంట వాళ్ళకంటే ముందు మీ నాన్నగారు పోలేదా అర్థాంతరంగా పోయారు కదన్న తప్పు కదా అలా మాట్లాడుకోకూడదు కదా మనం ఎవరైనా కష్టమో నష్టమో పది కాలాల పాటు బతకాలరా బాబు అని అనుకోవాలి ఆరోగ్యంగా ఉన్నాడు రా బాబు సంతోషం అనుకోవాలి నువ్వు యాభై వేలు వచ్చినాయి నీకు నువ్వు పట్టుమని ఉంగొని కొబ్బరిగా కొట్టలేవు నడిచి నాలుగు అడుగులేవు నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలంటే మళ్ళీ హెలికాప్టర్ కావాలి మనకి ఎందుకే పోయే కాలం మాటలు అడుగుతున్నా అంత సబ్జెక్ట్ ఏదో మాట్లాడుతులవు ఎన్నికలు అన్నావు ర్యాగింగ్ అన్నావు రిగింగ్ అన్నావు పెచ్చిపెచ్చ వాగుడంతా వాగేసావు మజ్లీ పోయే కాలం మాటలు ఎందుకు అదంతా డైవర్ట్ అయిపోయింది కదా ఇప్పుడు నువ్వు అన్న మాటలు మాత్రం తిడుతున్నారు నేను నేను తిట్టట్లే వాళ్ళు తిడుతున్నారు నేను ఎంత వయసు వచ్చింది ఇంక సిగ్గుశారు ఇంకా రాలేదు భగవంతుడి ప్రసాదం మరవేం చెప్పండి దానికి ఇప్పుడు కూడా ఒకడ పోవాలి అని చెప్పి కోరుకోకూడదన్న మనమే పోతాం అతంకా నేను చెప్పాను కదా అలా ఉంటాయి అన్నమాట మేము నిజ జీవితంలో కొంతమంది ప్రత్యక్షంగా చూసున్నాం నీకంటే మూర్ఖంగా మాట్లాడిన వ్యక్తులు ఎప్పుడో గాలిలో గడిచిపోయారు అన్న చాలా మూర్ఖత్వంగా భయంకరంగా మాట్లాడిన వ్యక్తి అందరూ ఎప్పుడో పోయారు ఇప్పుడుగా చా పోయి చాలా కాలం పోయింది దాదాపు ఒక పది ఏళ్ళు అవుతుందేమో మనం మాత్రం విరవిరిగిపోతున్నాం ఏదో భూమి ఏదో శాశ్వతంగా నువ్వు ఒక్కడమేమి మిగిలిపోయినట్టు మిగిలిపోతావా ఒకటి ఒక పాతికేలుగా ఇంకొక నూట యాభై సంవత్సరాలు బతికేస్తావా బతకంగా మనం గతిక అయితే ఒక డెబ్బై వేలు ఎనభై వేలు బతికితే గొప్ప ఈ ఇప్పుడున్న కాలంలో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు బట్టి ఎవడైనా కానీ ఒక డెబ్బై వేలు బతికితే గొప్ప అన్న నీకు ఆల్రెడీ అవి వచ్చేసింది ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడు డెబ్బై ఐదు ఏళ్ళు వచ్చినా సరే మనిషి చూడడానికి చక్కగా ఉన్నాడు తిరుపతి మెట్లు నడిచి ఎక్కాడు ఆయన అక్కడ నువ్వు ఆ వయసు వచ్చే వరకు బతికితే గొప్ప అన్న ఛాలెంజ్ ఇది చంద్రబాబు నాయుడు గారి వయసు ఇప్పుడు డెబ్బై ఐదు అంతకాలం నువ్వు బతికితే గొప్ప కదా ఆ రోజు మాట్లాడుకుందాం నేను ఎవ్వరిని చనిపోవాలని కోరుకోరన్నా నువ్వు కూడా శుభ్రంగా ఆరోగ్య ఆయుర్ ఆరోగ్యాలతో బ్రహ్మాండంగా బతకాలని కోరుకుంటావు చనిపోవాలని చెప్పి కోరుకోవడం కానీ అలా కోరుకుంటే తిరిగి మనకే కొడుతుందన్న పది మంది పది రకాలుగా అంటా ఉంటారు ఏమో ఎవడ నూరు ఎలా ఎలా ఉంటుందో తెలియదు కదా ఎవడో ఒకడు తిరిగి నువ్వే పోవాలని చెప్పి ఎవడో ఒకరు కోరుకునే వాళ్ళు ఉంటారు అందరు మంచి వాళ్ళు ఉండరు కానీ అలాగా అంటే డబ్బా అనుకోండి ఇది చెప్తున్నా ఉదాహరణకి ఎవడో ఒకడు అనుకుంటాడు ఆ నోటచ్చువా ఒకవేళ ఆడు అనుకున్నది అయ్యిందనుకో ఏంటి పరిస్థితి ఒక్కొక్కరు పెట్టిన శాపనార్థాలు వర్కౌట్ అవుతాయి అలా పని అవుతాయి ఎదవలు అన్ని కూడా శాపనార్థాలు పెట్టేస్తాడు ఈ ఏడుస్తాడు ఆడే అంటాడు ఈడే అంటాడు తన పైన పోటీ చేసిన వ్యక్తి బీటెక్ ర ఆయనకి మర్యాద ఇవ్వడం చేస్తారు వీడి అంటాడు మరి నేను ఎవడనంటే దయచేసి ఈ దిక్కుమాల మాటలో ఇంకెప్పుడు మాట్లాడవని చెప్పేసి అనుకుంటున్నాను అన్న దయచేసి తగ్గించేతే బాగుంటుంది